Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. బాప్తిసమిచ్చు యోహాను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో జకర్యా అను పేరుగల ఒక యాజకుడుండేవాడు. ఆయన భార్య పేరు ఎలిజబెతు. వాళ్ళిద్దరూ ఏండ్లు మీరిన వృద్ధులు. వారికి సంతానము లేదు. వాళ్ళు ప్రభు ఆజ్ఞ ప్రకారం యాజక ధర్మం నెరవేరుస్తూ నిరపరాధులుగా దేవుని దృష్టికి నీతిమంతులుగా జీవితం గడుపుతున్నారు. ఒకరోజు జెకర్యా యాజక ధర్మం ప్రకారం ఆలయంలో ధూపం వేస్తున్నాడు. ప్రజలంతా బయట ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు జకర్యాకు గబ్రియేలు అను దేవదూత కనిపించి ఇలా చెప్పాడు: జెకర్యా, భయపడకుము. నీ ప్రార్థన దేవునికి వినిపించింది. నీ భార్య ఎలిజబెతు ఒక కుమారుణ్ణి కంటుంది. అతనికి యోహాను అని పేరు పెడతావు. అతడు దేవుని దృష్టికి గొప్పవాడవుతాడు. అతడు మద్యము క్షారసము ముట్టడు. తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండినవాడై ఉంటాడు. అతడు ఇశ్రాయేలు ప్రజలలో అనేకులను దేవుని వైపు తిప్పుతాడు. అతడు ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఉంటాడు. అతడు పుట్టినందుకు అనేకులు సంతోషిస్తారు. ఈ శుభవర్తమానము తెలపడానికే నేను పంపబడ్డాను. నేను చెప్పినవన్నీ తగిన కాలమందు నెరవేరతాయి అని చెప్పాడు. దేవదూతను చూసిన జెకర్యా మొదట ఆశ్చర్యపడ్డాడు. అతని మాటలు వినిన తర్వాత కూడా నమ్మలేదు. కాబట్టి దేవదూత, నీవు నా మాటలు నమ్మలేదు కాబట్టి ఈ సంగతులు జరుగు వరకు నీవు మూగవానివై ఉంటావు అని చెప్పి ఆ దేవదూత వెళ్ళిపోయాడు. జెకర్యా మాటలాడలేకపోవడం చూసిన ప్రజలు ఆయనకు దర్శనం కలిగిందని గ్రహించారు. గలిలయలోని నజరేతు ఊరిలో ఉన్న మరియా పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయింది. ఆమె యూదా ప్రదేశంలో ఉన్న ఎలిజబెతును చూడడానికి వెళ్ళింది. మరియా వందనాలు తెలుపగానే ఎలిజబెతు గర్భంలోని శిశువు సంతోషంతో గంతులు వేసింది. అప్పుడు ఎలిజబెతు పరమానందభరితురాలై అన్నది, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, గర్భఫలము ఆశీర్వదింపబడును. నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసింది. ప్రసవ దినములు సమీపించగానే ఎలిజబెతు మగబిడ్డను ప్రసవించింది. అందరూ ఆ బిడ్డకు జెకర్యా అని పేరు పెట్టాలనుకున్నారు. కానీ జెకర్యా పలకపై వ్రాసి చూపించిన విధంగా యోహాను అని పేరు పెట్టారు. వెంటనే జకర్యాకు ఉన్న మూగతనం పోయింది. అతడు దేవుని స్తుతింపసాగాడు. ఈ సంగతులన్నీ తెలుసుకున్న యూదా ప్రాంతపు ప్రజలు భయపడ్డారు. ఈ బిడ్డ ఎలాంటి వాడవుతాడో అని చెప్పుకోసాగారు. జెకర్యా తన కుమారుని గురించి ఇలా ప్రవచించాడు: ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్తవనబడుదువు. యోహాను యేసుక్రీస్తు కంటే ఆరు నెలలు పెద్దవాడు. అతడు ముప్పది సంవత్సరాల వయసు వచ్చే వరకు అడవులలో సంచరిస్తూ ఉన్నాడు. అతనికి బాప్తిసమిచ్చు యోహాను అంటే నీళ్లల్లో ముంచే యోహాను అని పేర్లు ఉన్నవి. అతడు ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలుదట్టి ధరించేవాడు. మిడతలు అడవితేనె అతనికి ఆహారము. ఆ సమయంలో యెరూషలేము, యూదా, యోర్దాను నదీ ప్రాంతపు ప్రజలంతా అతని దగ్గరికి వచ్చి అతని బోధలు విని అతని చేత బాప్తీసము పొందుతున్నారు. యోహాను ప్రజలను వారి వారి పాపముల విషయమై హెచ్చరించేవాడు. మారుమనస్సు విషయమై బాప్తీసము పొందమని ప్రకటించేవాడు. సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. ఇప్పుడే గొడ్డలి చెట్లు వేరును ఉంచబడి ఉన్నవి కనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అని చెప్పేవాడు. యెరూషలేము నుండి యూదులు కొంతమంది యాజకులను లేవీయులను యోహాను దగ్గరికి పంపారు. వాళ్ళు యోహానుతో, నీవు క్రీస్తువా, ఏలియావా, ప్రవక్తవా మాకు వివరించమని అడిగారు. అందుకు జవాబుగా యోహాను తనను గూర్చి ఇలా చెప్పాడు: నేను క్రీస్తును కాను, ఏలియాను కాను, ప్రవక్తను కూడా కాను. నేను క్రీస్తు కంటే ముందుగా పంపబడిన వాడను అని మీతో ఇంతకు పూర్వమే చెప్పి ఉంటిని. అందుకు మీరే సాక్షులు. ప్రవక్త అయిన యెషయా చెప్పినట్లు నేను ప్రభు త్రోవను సరళము చేయుడి అని అరణ్యంలో ఎలుగెత్తి చెప్పు ఒక శబ్దము అని చెప్పాడు. యోహాను చూసి ఆయన బోధలు వింటున్న ప్రజలు ఈయన క్రీస్తు అయి ఉండొచ్చను తమలో తాము అనుకుంటున్నారు. అది గమనించిన యోహాను, నేను మీకు నీళ్లలో బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడు ఒకడు రాబోతున్నాడు. ఆయన చెప్పులు వారు విప్పుటకు కూడా నేను యోగ్యుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నిలోనూ బాప్తీసమిస్తాడు. ఆయన తీర్పు తీర్చు అధికారము కలిగి ఉన్నాడు. రైతు చేటలో గోధుమలను పొట్టును వేరు చేస్తాడు. గోధుమలు ధాన్యపు కొట్లలో దాచి పొట్టును కాల్చివేస్తారు. అలాగే ఆయన నీతిమంతులను, పరదేశులను, పాపులను పాతాళానికి పంపుటకు శక్తిగలవాడు అని చెప్పాడు. కొంతకాలం తరువాత యేసుక్రీస్తు బాప్తీసము పొందడానికై యోహాను దగ్గరికి వచ్చారు. అప్పుడు యోహాను, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, ఆయన నాకంటే ప్రముఖుడు కనుక నాకంటే ముందటి వాడయ్యాడు అన్నాడు. యోహాను లోకరక్షకుడైన యేసుకు బాప్తీసం ఇవ్వడానికి సందేహించాడు. అయితే యేసు గట్టిగా కోరిన తరువాత ఆయనకు యోర్దాను నదిలో బాప్తీసం ఇచ్చాడు. యేసు నీళ్లలో నుండి ఒడ్డుకు వచ్చి ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడింది. పరిశుద్ధాత్మ పావురము వలె దిగివచ్చింది. ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము ఆకాశము నుండి వినిపించింది. యోహానుకు దేవుని ద్వారా ముందుగానే తెలియజేయబడిన సంగతులు నెరవేరాయి. అతడు యేసు నిజంగానే దేవుని కుమారుడు అని తెలుసుకున్నాడు. యోహాను జీవించిన కాలంలో హేరోదు చతుర్థాధిపతిగా ఉన్నాడు. అతడు తన తమ్ముడైన ఫిలిప్పు భార్యను పెండ్లి చేసుకున్నాడు. యోహాను ఈ పని మంచిది కాదని హేరోదును గద్దించాడు. తమ్ముని భార్యను సంతోషపరచడానికి హేరోదు యోహానును చెరసాలలో వేయించాడు.
ప్రజలంతా యోహాను ఒక ప్రవక్త అనుకుంటున్నారు కనుక వారికి భయపడి యోహానును చంపలేదు. అయితే హేరోదు జన్మదినం రోజు హేరోదియా కుమార్తె బాగా నాట్యం చేసి హేరోదును సంతోషపెట్టింది. ఆమె ఏమి కోరినా ఇస్తానని హేరోదు ప్రమాణం కూడా చేశాడు. తల్లి మాట విని ఆమె యోహాను తల కావాలని కోరింది. హేరోదు మనస్సులో ఎంతో దుఃఖపడ్డాడు. కానీ చేసిన ప్రమాణానికి బద్ధుడై యోహాను తల నరికించాడు. సేవకులు యోహాను తలను నరికి ఒక పళ్ళెంలో పెట్టి తెచ్చారు. వారు తెచ్చిన తలను ఆ అమ్మాయి తన తల్లికి ఇచ్చింది. యోహాను శిష్యులు వచ్చి ఆయన శవాన్ని తీసుకుని వెళ్ళి పాతిపెట్టారు. స్త్రీలు కన్నవారిలో యోహాను కంటే గొప్పవాడెవడూ లేడని యేసుక్రీస్తు చెప్పారు. యోహాను యేసుకు ముందుగా పంపబడిన దూత, ప్రభువు మార్గమును స్థిరపరచినవాడు అని దేవుని వాక్యంలో వ్రాయబడింది. యోహాను యేసు కంటే ఆరు నెలల ముందు జన్మించాడు. అతడు యేసును గూర్చి ప్రచారం కూడా చేశాడు. ఆయన గొప్పతనాన్ని ప్రజలకు చాటి చెప్పాడు. తనను తాను తగ్గించుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Praise the Lord.